మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థం అందులో ఉంది అనే పాట మీరు విన్నారు కదా. ఇదేంటి ఆ పాట ఇప్పుడెందుకు అని మీరు అనుకుంటున్నారు కదా. ఆగండి ఆగండి, అక్కడే ఉంది అసలు కథ. ఓ ఇంటి పెద్ద తండ్రిని కోల్పోయిన ఓ కుటుంబానికి ఆ కుర్రాడే పెద్ద దిక్కయ్యాడు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
అంతేకాకుండా ఆ కుటుంబానికి ఇప్పుడు అన్నీ తానై నిలిచాడు. చిన్న వయసులో పెద్ద మనసు చాటుకున్న ఆ కుర్రాడెవరో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. కష్టాలొచ్చినప్పుడే మనిషికి తనలోని సత్తా ఏంటో తెలుస్తుంది. కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించొచ్చు. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళందరూ ఉన్నత శిఖరాలను అధిరోహించిన విషయం అందరికీ తెలుసు. ప్రస్తుతం మనం మాట్లాడుకోబోయే కుర్రాడు కూడా చిన్ననాటి నుంచే అనేక కష్టాలు ఎదుర్కొని చివరకు తన కష్టాన్ని నమ్ముకుని సక్సెస్ ని అందుకున్నాడు. ఆ 19 ఏళ్ల కుర్రాడి కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కుర్రాడి స్ఫూర్తిదాయకమైన కథ ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో చాలా మందికి ఇన్స్పిరేషన్ గా, ఆకర్షణీయంగా నిలుస్తోంది. ఈ జనరేషన్లో అమ్మా నాన్న ఉన్నా కానీ వాళ్ల విలువ తెలియదు కొంతమంది పిల్లలకు. పెద్దయ్యాక వాళ్లను విడిచిపెట్టి వేరేగా ఉంటారు కొందరు. మరికొందరైతే ఇంకా దారుణం, తల్లిదండ్రుల్ని అనాథాశ్రమంలో ఉంచడానికి కూడా వెనకాడరు. కానీ ఈ కథలో అలా కాదు. తండ్రి లేడని ఆ కుమారుడు నిరుత్సాహపడలేదు. ఆత్మస్థైర్యంతో ముందడుగు వేశాడు. అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. kolkata కు చెందిన 19 ఏళ్ల కుర్రాడు సాగర్ కొన్ని నెలల క్రితం తన తల్లిదండ్రులను కోల్పోయాడు. ఆ బాధతో అతను కుంగిపోకుండా తన తండ్రి కలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నాడు. తన తండ్రి ఎంతో ఇష్టంగా నడిపిన రెస్టారెంట్ మూతపడింది. దాన్ని తిరిగి ప్రారంభించడం కోసం కృషి చేస్తున్నాడు. రోడ్డు పక్కన ఆ హోటల్ని నడిపిస్తున్నాడు. వచ్చిన కస్టమర్లకు రుచికరమైన భోజనం అందిస్తూ కుటుంబానికి అండగా నిలుస్తున్నాడు. ప్రస్తుతం సాగర్ తన స్ఫూర్తిదాయకమైన కథనాన్ని పంచుకోగా అది ఇన్స్టాగ్రామ్లో ఎంతో మందిని ఆకట్టుకుంటోంది. వైరల్ అవుతున్న వీడియోలో సాగర్ స్వయంగా వంట వండడం, గిన్నెలు కడగడం మనం చూడొచ్చు. ఒకవైపు రెస్టారెంట్ పనులు చూసుకుంటూనే మరోవైపు తన చెల్లి బాగోగులు చూసుకుంటున్నాడు. ఇక కాస్త ఖాళీ సమయం దొరికితే కంప్యూటర్ నేర్చుకోవడానికి వెళ్తూ ఉంటాడని సమాచారం. ఒకసారి బెంగాలీ నటి స్వస్తిక ముఖర్జీ ఇతను వండిన భోజనం తిని అతని నైపుణ్యానికి ముగ్ధురాలైంది. సాగర్తో ఫోటో కూడా దిగిందని సమాచారం. ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది కూడా. దాంతో సాగర్ ప్రతిభను ఎంతో మంది మెచ్చుకున్నారు. అయితే సాగర్ ఈ వీడియో మిలియన్లకు పైగా వ్యూస్ ని, కామెంట్స్ ని సొంతం చేసుకుంది. ఇలాంటి చిన్నపిల్లల్ని చూసి పెద్దవాళ్లు నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయని కొందరు కామెంట్లు పెట్టారు. అయితే సాగర్ పెద్ద మనసును మనం కూడా అభినందించాల్సిందే.